ఈరోజు మనం ఒక చాలా ప్రత్యేకమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. తెల్లవారుజామున, అంటే దాదాపు మూడున్నర నుండి ఐదున్నర మధ్య ఆ నిశ్శబ్ద సమయంలో ఒక అద్భుతమైన శక్తి దాగి ఉంటుందన్నమాట. అసలు ఆ శక్తి ఏంటి? దాన్ని మనం ఎలా మేల్కొల్పోవచ్చు? దాని గురించే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం.
ఎప్పుడైనా తెల్లవారుజామున ఆ నిశ్శబ్ద సమయంలో హఠాత్తుగా మెలకువ వచ్చిందా? చుట్టూ అంతా ప్రశాంతంగా, ఏదో ఒక తెలియని పాజిటివ్ ఫీలింగ్. చాలామందికి ఆ అనుభవం ఎదురయ్యే ఉంటుంది కదా? ఆ ప్రశాంతతకు, ఆ ప్రత్యేకమైన అనుభూతికి ఒక కారణముంది. దాని వెనక ఉన్న అసలు రహస్యమేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
సో ఈ ఉదయాన్నే ఉండే ఈ సమయం ఎందుకంత పవిత్రమైనది? దాని వెనక ఉన్న కారణమేంటి? అది తెలుసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. ఒక ప్రాచీనమైన భావనను అర్థం చేసుకోవాలి. అదే ఈ సమయానికి ఒక ప్రత్యేకమైన నిర్వచనాన్నిస్తుంది.
ఆ ప్రాచీన భావనే బ్రహ్మముహూర్తం. పేరు వినే ఉంటారు కదా. ఉదయం మూడున్నర నుండి ఐదున్నర మధ్య ఉండే సమయమన్నమాట. ఈ సమయంలో మన శరీరం, మనస్సు, మనలోని చైతన్యం అన్నీ కూడా చాలా స్వచ్ఛమైన స్థితిలో ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇదొక రీసెట్ బటన్ లాంటిది. ఈ ఒక్క కాన్సెప్ట్ అర్థమైతే మనం ముందుకెళ్లడం చాలా సులభం. అసలు ఈ సమయం ఎందుకంత శక్తివంతమైనది అంటే, చూడండి, ఈ టైంలో యూనివర్సల్ ఎనర్జీస్ అంటే విశ్వశక్తుల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. మన బ్రెయిన్ కూడా చాలా రిలాక్స్డ్ స్టేట్లో, అంటే ఆల్ఫా స్థితిలో ఉంటుంది. అప్పుడు మన ఆలోచనలు చాలా క్లియర్గా ఉంటాయి. మన లోపల ఉన్న ఎనర్జీ మేల్కొంటుంది. ఆ రోజంతా పాజిటివ్గా ఉండటానికి కావలసిన పునాది ఇక్కడే పడుతుందనమాట.
ఇప్పుడు ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్. చాలామందికి అలారం పెట్టకపోయినా సరే సరిగ్గా ఇదే టైంకి మెలకువ వచ్చేస్తుంటుంది. ఎప్పుడైనా గమనించారా? అది యాదృచ్ఛికం కాదట. మన శరీరం మనకు ఇస్తున్న ఒక సిగ్నల్ అది, ఒక మేల్కొలుపనమాట. దాని అర్థమేంటో చూద్దాం.
అవును, ఉదయం మూడున్నరకి ఐదున్నరకి మధ్య మెలకువ వస్తోందంటే అది కేవలం నిద్ర చెదిరిపోవడం కాదు. అదొక స్పిరిచువల్ అవేకనింగ్, అంటే ఒక ఆధ్యాత్మిక మేల్కొల్పుకు సంకేతం కావచ్చు. అంతరాత్మ నుంచి వస్తున్న ఒక పిలుపులా భావించాలి. దీనికి కొన్ని సైంటిఫిక్, స్పిరిచువల్ కారణాలున్నాయి. ఆ సమయంలో మన శరీరం తనను తాను సహజంగా శుద్ధి చేసుకుంటుంది. అంటే ఒక డీటాక్స్ ప్రాసెస్ లాంటిది జరుగుతుంది. మనస్సులో ఉన్న అనవసరమైన ఆలోచనలన్నీ తొలగిపోయి ప్రశాంతంగా మారుతుంది. అప్పుడు మనలో ఉన్న అంతర్గత శక్తి మేల్కొని ఆ దైవిక శక్తిని అందుకోవడానికి సిద్ధంగా ఉంటుందన్నమాట. సరే, బావుంది. ఈ టైంలో మెలకువ వస్తే ఏం చెయ్యాలి? ఈ అద్భుతమైన శక్తిని ఎలా వాడుకోవాలి? దానికి ఒక చాలా పవర్ఫుల్ టూలుంది. అదే ఒక శక్తివంతమైన మంత్రం. అదే మన విజయానికి కీలకం.
ఇదే ఆ విజయమంత్రం. ఓం శ్రీం హ్రీం క్లీం విజయలక్ష్మే నమః. ఇవి విజయాన్ని, సంపదను, మానసిక శాంతిని ఆకర్షించే ఒక powerful mantra. దీనిలోని ప్రతి బీజాక్షరానికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది.
ఒకవేళ ఈ మంత్రం కాస్త పెద్దగా, కష్టంగా అనిపిస్తే కంగారు పడాల్సిన పనిలేదు. దానికి ఒక సులభమైన ప్రత్యామ్నాయం కూడా ఉంది. అదే ఓం సర్వమంగళ మాంగళ్యే నమః. ఇది కూడా అంతే శక్తివంతమైనది, అంతే ప్రభావాన్ని చూపిస్తుంది.
మరి ఈ మంత్రాన్ని జపించటం వల్ల లాభాలేంది? చాలా ఉన్నాయి. ముందుగా మన చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీని ఇది తీసేస్తుంది. విజయాన్ని మనవైపు ఆకర్షిస్తుంది. ఆర్థికంగా కూడా పురోగతికి దారి చూపిస్తుంది. అన్నింటికంటే ముఖ్యంగా మనస్సుకు ప్రశాంతతనిస్తుంది. ఆ రోజంతా ఒక పాజిటివ్ ఫ్లో క్రియేట్ అవుతుంది.
ఓకే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ మంత్రాన్ని ఆచరణలో ఎలా పెట్టాలి? దానికోసం కొన్ని సింపుల్ స్టెప్స్ ఉన్నాయి. చాలా ప్రాక్టికల్ గైడ్ ఇది. చూద్దామా?
మెలకువ రాగానే హడావిడిగా మంచం దిగేయద్దు. ఒక్క నిమిషం ఆగండి. నెమ్మదిగా ఒక మూడుసార్లు లోతైన శ్వాస తీసుకోండి. మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. అప్పుడు మంత్రాన్ని జపించడానికి సరైన మానసిక స్థితి ఏర్పడుతుంది.
ఇప్పుడు జపం ఎలా చేయాలి? దీన్ని ఒక పదకొండు లేదా ఇరవై ఒక్కసార్లు రిపీట్ చేయాలి. మనసులోనైనా జపించుకోవచ్చు, లేదా బయటకు వినిపించకుండా మెల్లగా అయినా పలకొచ్చు. ఇంకా ముఖ్యమైన విషయమేంటంటే ఈ జపాన్ని మన శ్వాసతో కనెక్ట్ చేయాలి. అలా చేస్తే దాని ప్రభావం ఇంకా పెరుగుతుంది.
ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్దాం. మంత్రం శక్తిని ఇంకా పెంచడానికి ఒక సూపర్ టెక్నిక్ ఉంది. అదే విజువలైజేషన్, అంటే మనసులో ఊహించుకోవడమనమాట. ఇది మంత్రం ప్రభావాన్ని ఇంకా బలంగా చేస్తుంది. మంత్రాన్ని జపిస్తున్నప్పుడు మన చుట్టూ ఒక బంగారు రంగు కాంతి ఒక కవచంలా ఉన్నట్లు ఊహించుకోవాలి. మన గుండెలో నుంచి ప్రశాంతత ప్రవహిస్తున్నట్లు ఫీలవ్వాలి. ఆ రోజంతా చాలా విజయవంతంగా, పాజిటివ్గా జరగబోతుందని మనసులో దృశ్యమానం చేసుకోవాలి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, కేవలం ఈ చిన్న విజువలైజేషన్ టెక్నిక్ను యాడ్ చేయడం వల్ల మంత్రం ప్రభావం మూడు రెట్లు పెరుగుతుందట. చూడ్టానికి ఇది చిన్న మార్పే అయినా దాని ఫలితం మాత్రం చాలా పెద్దది.
సరే, ఇదంతా బాగుందే, కాని దీన్ని క్రమం తప్పకుండా పాటిస్తే ఏమవుతుంది? ఎలాంటి మార్పులొస్తాయి? ఆ పరివర్తన ప్రయాణం ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
కేవలం మూడు రోజులు, మూడంటే మూడే రోజుల్లోనే మన ఎనర్జీ లెవెల్స్లో, మన ఆలోచన విధానంలో ఒక పాజిటివ్ మార్పు కనిపిస్తుంది. అదే ఒక ట్వంటీ వన్ రోజులు క్రమం తప్పకుండా చేస్తే అప్పుడు జీవితంలో ఒక గొప్ప పరివర్తనకు పునాది పడుతుందన్నమాట. ఇది ఒక హ్యాబిట్గా మారుతుంది.
అసలు ఈ ప్రాక్టీస్ వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశ్యం ఏంటంటే మన వ్యక్తిగత శక్తిని ఈ విశ్వశక్తితో కనెక్ట్ చేయడం. మనం ఈ యూనివర్స్లో ఒక భాగమని గుర్తు చేసుకోవడం. ఆ అలైన్మెంట్ సాధించడమే దీని సారాంశం. సో ప్రతి ఉదయం మనకొక కొత్త అవకాశం, ఒక కొత్త ప్రారంభం. రేపుదయం ఆ పవిత్రమైన బ్రహ్మముహూర్తంలో మన జీవితంలోకి ఎలాంటి కొత్త వాస్తవాన్ని, ఎలాంటి పాజిటివ్ మార్పును ఆహ్వానించబోతున్నాం? ఒక్కసారి ఆలోచించండి.